Hi friends, welcome to my channel. ఈరోజు నేను మంచి క్రిస్పీ వడ రెసిపీ తీసుకొచ్చాను, హెల్దీ రెసిపీ. ఇది మినపప్పు ఇంకా రాగులతో కలిపి చేసిన వడ అండి. చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ రాగులు మినపప్పు రెండు కలిపి నానబెట్టుకోవడం వల్ల ఆ రాగులు తొందరగా మెదగట్లేదు, చాలా టైం తీసుకుంటుంది మెదగడానికి. ఒకవేళ మీరు చేసుకోవాలనుకుంటే రాగులు సపరేట్గా ఇంకా మినపప్పు సపరేట్గా నానబెట్టుకొని రుబ్బుకోండి. ఉదయం నానబెట్టుకోవాలండి రాగులు, సాయంత్రం వరకు మంచిగా నానుతాయి. ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల రాగులు అయితే తీసుకున్నాను నేను. తీసుకొని కల్ నానబెట్టుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. వాటర్ వేయొద్దండి, వాటర్ వేయకుండా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి.
ఏడేళ్ల జైలు శిక్ష అనుభవించే
ఆ చేత్తో చూసుకుంటూ అది మొత్తం స్మాష్ అయిపోవాలండి రాగులు. రాగులు మెదగడానికి చాలా టైం తీసుకుంటుంది, తొందరగా మెదగట్లేదు. అలా చేత్తో చూసుకుంటూ మొత్తం మెత్తగా అయిపోయే వరకు రుబ్బుకోవాలి. ఆ రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి.
నేను పేరంటే
మీరు ఒకవేళ సపరేట్గా నానబెట్టుకుంటే సపరేట్ సపరేట్గానే మిక్సీ పట్టుకొని ఇట్లా బౌల్ గిన్నెలో వేసుకునేటప్పుడు రెండు కలిపేసి నైట్ అంతా నానబెట్టుకోండి.
ఎక్కడ మీరు ఒక్క పని
ఈ రుబ్బుకున్న పిండిని మూత పెట్టి నైట్ అంతా పులవనివ్వాలి. చూడండి, మార్నింగ్ తీసేసరికి ఎంత బాగా పులిసింది పిండి, మంచిగా పొంగింది.
మీరు నన్ను
నేను ఆ గిన్నెలో సగానికి పిండి వేస్తే ఆ గిన్నె నిండా పిండి పొంగింది.
అసలు సంగతి ఏంటంటే
ఇలా పొంగిన పిండిని ఒక వేరే గిన్నెలోకి తీసుకొని అందులో కొద్దిగా బియ్యం పిండి, కొద్దిగా వంట సోడా, ఈ టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి మిక్స్ పట్ మిక్స్ చేసుకోవాలి. అంతా ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి కొంచెం లూజ్గా అనిపిస్తే ఇంకొంచెం రాగి బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి.
నేను సాయం చేయగలను.
మన వడలు చేసుకోవడానికి వీలుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆయిల్ వేడి చేసుకొని అందులో వడలాగా వేసేసుకోవడం అంతే అండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రా రాగులు చాలా హెల్దీ కదా. ఈ ఈ పిండి సాయంత్రం రుబ్బుకొని నైట్ అంతా నానబెట్టుకోవడం వల్ల మంచిగా పులుస్తుంది పిండి, పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇంకా అప్పటికప్పుడు చేసుకునే దానికంటే ఇట్లా పులియబెట్టి చేసుకునేది ఇంకా హెల్దీ అండి.
నేను చేసిన
తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కనిపించుకోకూడదు.
మా అమ్మ రాగినాలు చేసింది.
Ragi vada.
Ragi vada. Super ఉంది.
Thanks for watching అండి. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ.